ప్రభుత్వ ఆసుపత్రుల్లో రోగులకు సరైన సౌకర్యాలు లేవని, మరి ముఖ్యంగా ప్రహరీ లేకపోవడంతో కుక్కలు, పందులు స్వైర విహారం చేస్తున్నాయని పత్తికొండ ఎమ్మెల్యే K E Shyamkumar అన్నారు. ఆసుపత్రి ప్రాంగణంలో నూతనంగా నిర్మించిన వాటర్ ట్యాంక్ ప్రారంభించడానికి వచ్చిన ఆయన మీడియాతో మాట్లాడారు. అంతకుముందు ఆసుపత్రి సిబ్బందితో మాట్లాడి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ముఖ్యంగా రోగులకు మౌలిక సదుపాయాలు కొరవడ్డాయని, సిబ్బంది కొరత మరీ ఎక్కువగా ఉందని, రోగులకు అందించే ఆహారం అంతంత మాత్రంగా ఉందని ఆవేదన వ్యక్తం చేశారు. వీటిపై ప్రత్యేక దృష్టి పెట్టి త్వరలోనే అన్ని సమస్యలను పరిష్కరించడానికి కృషి చేస్తానని ఈ సందర్భంగా హామీ ఇచ్చారు.
ఓం లక్ష్మీ నారాయణాభ్యాం నమః. ఉమామహేశ్వరాభ్యాం నమః. తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపదే గ్రీమ్యుఖం స్మరామి. యత్ర యోగేశ్వరః కృష్ణో యత్ర పార్థో.
ఆపరేషన్ థియేటర్ అనేది కట్టించాము, కానీ లోపల టెక్నికల్ స్టాఫ్ లేరు. అనెస్థియాలజిస్ట్ కూడా ఉన్నారు, కానీ లోపల ఎక్విప్మెంట్ కరెక్ట్గా లేదు. దాంతోపాటు ఇక్కడ బౌండరీ వాల్స్ లేవు. ఇక్కడ పక్కన గ్రౌండ్లో నుంచి పిల్లలు లోపల రావడము, లేకపోతే అడవి పందులు రావడము, చాలా జంతువులు రావడం అవన్నీ జరుగుతున్నాయి. దానికోసం వీళ్ళు బౌండరీ వాల్స్ కూడా అడగడం జరిగింది ఇక్కడ. మరి కొంతమంది స్టాఫ్ ఇక్కడ పత్తికొండలో ఉండడానికి సముఖంగా లేక ఆదోనికి అక్కడికి ఇక్కడ పోవడం జరుగుతుంది. వాళ్ళందరినీ కూడా మరి స్టాఫ్ని మరి ఇంకా కొత్త స్టాఫ్ని తీసుకుని వచ్చి పెట్టండి ప్లీజ్ ఇక్కడ, ఎందుకంటే పేషెంట్లు ఫుట్ఫాల్ ఎక్కువ వస్తుంది, చాలా మంది రావడం జరుగుతుంది. అందుకోసం మీరు మాకు హెల్ప్ చేయండి అని చెప్పి ఇక్కడ ఉన్న డాక్టర్స్ కూడా అడగడం జరిగింది. అదే ప్రకారంగా వాళ్ళకు చెప్పడం కూడా హండ్రెడ్ పర్సెంట్గా ఈ కొత్త గవర్నమెంట్లో మన పత్తికొండలో ఉన్న ఈ హాస్పిటల్ కూడా మొత్తం తాలూకాలో నంబర్ వన్ హాస్పిటల్గా మనము తీర్చిదిద్దాలని చెప్పి ఒక ఆయుష్ ఒకటి పెట్టుకొని ఉన్నాము. హండ్రెడ్ పర్సెంట్గా ఇక్కడ ఉన్న ఇక్కడికి వచ్చే పేషెంట్లకి, ఇక్కడ ఉన్న స్టాఫ్కి ఎవరికి కూడా ఇబ్బందులు లేకుండా హండ్రెడ్ పర్సెంట్గా ఈ గవర్నమెంట్లో ఈ బౌండరీ వాల్స్ అయితే ఏమి, డ్రింకింగ్ వాటర్ ప్రాబ్లం అయితే ఏమి, ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క ప్రాబ్లం కూడా క్లియర్ చేసుకొని పత్తికొండలో ఏ వన్ హాస్పిటల్గా మన గవర్నమెంట్ హాస్పిటల్ తయారు చేయాలని ఒక ఆశతో.